Christmas Specials లో మనం చెప్పుకునేది ఏంటంటే, పాపానికి వచ్చే జీతం ఏంటి, మరి దేవుడు ఇచ్చే వరం ఏంటి? రోమీయులకు రాసిన పత్రిక ఇక్కడ చూస్తే ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఏలయనగా పాపం వలన వచ్చు జీతము మరణము అని అంటున్నాడు. అంటే అంతకుముందు చూసినట్టుగా ఏ భేదం లేరు, అందరూ పాపులే అని చెప్పాడు. ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే పాపం వలన వచ్చు జీతం మరణం. మరి అందరూ పాపం చేశారు కదా, అందరికీ ఆ మరణం అనేది వస్తుంది అని చెప్తున్నాడు. మరి మరణం అంటే ఏంటి? పాపం చేస్తే చనిపోతారు అంటున్నారు. మరి అది ఆ మరణం ఏంటో తెలుసుకోవాలంటే రోమి ప్రకటన రాసిన ప్రకటనలు ఇరవై ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. మరణం అంటే అక్కడ బాడీ డెత్ అనేది అని చెప్తలేడు, కానీ రెండవ మరణమైన అగ్నిగుండం గురించి చెప్తున్నాడు. మరి ఆ అగ్నిగుండంలో ఎవరు పాలు పొందుతారు అని అంటే పిరికి వాళ్ళు, అబద్ధికులందరినూ అన్నారు. అంటే మనం అందరం కూడా ఏదో ఒక సమయంలో అబద్ధమాడాం, పాపం చేశాం. కాబట్టి పాపానికి జీతం మరణము అని అన్నాడు. కాబట్టి మనందరం కూడా ఆ రెండవ మరణమైన అగ్నిగుండంలోకి వెళ్ళిపోతున్నాం, మనం సంపాదించాం. కానీ ఇక్కడ మరో విషయం ఏంటంటే దేవుని కృపావరము అంటున్నాడు. దేవుని కృపావరము మన ప్రభువైన యేసుక్రీస్తునందు నిత్యజీవము. మనం పాపం చేస్తే నరకముకి వెల్ వెళ్ళాలి. కానీ ఏంటంటే దేవుని కృపావరము, కృప అంటే క్రియలు కాదు, వరము అంటే ఫ్రీగా వచ్చేది. మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము, దేవుడు మనకు నిత్య జీవాన్ని దయచేసెను అంటున్నాడు మొదటి యోహాను ఐదవ అధ్యాయంలో. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచితే మనకు నిత్య జీవం అనేది ఫ్రీగా వస్తుంది అంటున్నాడు. నీ క్రియలు కాదు, కానీ దేవుని మరణ పునరుత్థానం ద్వారా మాత్రమే మనకు నిత్య జీవం వస్తుంది.